ఎవడు వీరుడు ఎవడా పొగరు తెల్ల దొరగాడెవ్వడు అంటూ మనందరికీ బాగా బాగా ఇష్టమై గూజ్బంస్ వచ్చేటట్టుగా ఆ పాట విన్నా మాటలు విన్నా కూడా ఒకరు గుర్తొస్తారు వారెవరో మీకు అందరికీ తెలుసు ఈ పాటకి అర్థం ఏంటంది వారే మన్యం వీరుడు మనందరి ఆరాధ్య దైవం అల్లూరి సీతారామరాజు గారు ఈ అల్లూరి సీతారామరాజు అనగానే ఇప్పటికీ చూసారా ఆటోమేటిక్గా మనకి ఆ ఫీలింగ్స్ వచ్చేస్తాయి భారత జాతిలో పుట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయులుగా చెప్పుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు కూడా ఇలా ఇది కదా భక్తి అంటే ఇది కదా మాతృభూమి యొక్క గొప్పతనం చెప్పే పద్ధతి అని ఆయన బాటలో పయనించాలనుకునేవారు అలాంటి బాటలోనే పయనిస్తూ ఆయన గురించి సినిమా తీసిన ఒక వ్యక్తిని ఈరోజు పరిచయం చెప్తున్నాను సార్ నమస్కారం అండి నమస్కారం మీరు మన్యం ధీరుడిగా మా ముందుకు రాబోతున్నారు మీరు సినిమా మీద ప్యాషన్ తో వచ్చారా ఇంతకు ముందు ఏమైనా అనుభవం ఉందా ప్యాషన్ తోటి వచ్చానండి అంటే ఇంత ముందు ఏం చేయలేదు ఎక్స్పీరియన్స్ లేదు అసలు యాక్టింగ్ చేయలేదు యాక్టింగ్ మరి ఏంటండి కత్తి యుద్ధాలు గుర్రస్వారీలు అని చిన్నప్పుడు నేర్చుకున్నాం కత్తి యుద్ధం చిన్నప్పుడు నేర్చుకున్నారా తంజావూరు కత్తి యుద్ధం నేర్చుకున్నాను చిన్నప్పుడు తర్వాత హార్స్ రైడింగ్ కూడా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఓ మీరే నేర్చుకున్నారా చిన్నప్పటి నుంచి హార్స్ రైడింగ్ ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇవన్నీ పశ్చిమ గోదావరి జిల్లాలో ముందు నేర్చుకున్నా తర్వాత వైజాగ్ లో నేర్చుకున్నా వైజాగ్ లో ఇప్పుడు మీరు ఉండేది వైజాగ్ వైజాగ్ నుంచి వైజాగ్ లో తీసారు వైజాగ్ హిమాచల్ ప్రదేశ్ కొంత వైజాగ్ లో మన్య ప్రాంతంలో తీశ అంటే హిమాచల్ ప్రదేశ్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందండి ఇక్కడే ఉంది కదా చాలా వరకు తీయాలంటే మన్యం ఎక్కడైతే అక్కడ కూడా అంటే హిమాలయ ప్రాంతాల్లో సీతారామరాజు గారు మన్య ప్రాంతం నుంచి హిమాలయ ప్రాంతానికి ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్ళారండి అవును కాసి దేశాటను చేశారు అవును తెలుసు దేశాటన చేస్తూ ఉన్నటువంటి పరంపరలో రకరకాల విద్యలు నేర్చుకున్నారు ఆయన ఓకే ఆయుర్వేదం నేర్చుకున్నారు జ్యోతిష్యం నేర్చుకున్నారు అలాగే ఒక ఏకాగ్రత కోసం ధ్యానం చేయాలని గురువులు చెప్తే దాన్ని పరిరక్షించడం కోసం ఒక కార్య సాధన కోసం ఒక తపస్సు చేసి జ్ఞానం సంపాదించాలి దీని మీద ఏకాగ్రత కుదురు జ్ఞాన సంపార్జన కోసం వెళ్ళారంటారు వెళ్ళారు దాంట్లో ధ్యానం బాగా ఎక్కువ చేస్తే ఏకాగ్రత కుదురుద్దు అని చెప్తే వెళ్ళారు మరి అల్లూరు సీతారామరాలు అవునా అలా తీసుకున్నారా అల్లూరు సీతారామరాజు గారు మొన్నటి వరకు కూడా అంటే జీవించే ఉన్నారు బెండపూడి సాధు గారు అని ఒక ఆయన ఉండేవారు ఆయనే ఆయన అని కూడా చెప్పేవారు అది మీరు విన్నారా ఏమన్నా తెలుసా నేను సేకరించినటువంటి న్యూస్ లో అది కరెక్ట్ కాదని కరెక్ట్ కాదని అందుకే మిమ్మల్ని అడిగా మీరు చేసి ఉంటారు చాలా ఆరు నెలలు విన్నాను దీనికోసమే చేశాను బండపూడి సాధువు గారు మన అల్లూరి సీతారామరాజు గారు ఒకటి కాదు కాదు కదా అంటే చాలా వరకు నాకు చెప్పిన నేను విన్నది అందరూ అనేవారు మా తాతగారు ఎవరో ఎవరు విన్నాను అంటే పోలికలు అలాగా ఉండు దాని మీద అల్లూరి సీతారామరాజు గారు చాలా మంది ఉండేవారండి ఆయన యొక్క జీవితంలో చాలా మంది అనుచరులు అలా తయారై డూపుల్లా వెళ్ళేవారు అనమాట కొన్ని కొన్ని పోరాటాలకి అంటే ఆయనకి ఆయన ఇన్స్పైర్ ఆయన చూసి ఇన్స్పిరేషన్ కాదండి అదొక వ్యూహం వ్యూహం యుద్ధ వ్యూహం అంట ఓకే సీతారామరాజు గారు ఇటు వస్తున్నారంటే అటు కనిపించినట్టు కలితే బ్రిటిష్ దళం అటు వెళ్తే ఇటు అలా ఓకే వాళ్ళని డైవర్ కోసం డైవర్ట్ చేయడం కోసం వాళ్ళని పట్టుకోవడం కోసం ఇదంతా కూడా అదే గెరిల్లా యుద్ధ పోరాటం అది ఆ పోరాటంలో భాగంగా వాళ్ళ వ్యూహాలు అలా చేసుకునేవారు మనం అంటే అల్లూరి సీతారామరాజు ఎప్పుడు విన్నా ఆయన పేరు వింటేనే మన గుజ్బంస్ వస్తాయి అది ముందు చెప్పాను ఇప్పుడు చెప్తాను ఎప్పుడు చెప్తాను ఎందుకంటే మనకు భారతదేశం పైన ఉన్న ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సీతారామరాజు గారంటే అది ఆయన సో నేనేమంటానంటే ఇప్పుడు మనం ఇంతకు ముందు చూసిన సినిమాలు చాలా చూసాం వంద సినిమా అనుకుంటా వంద సినిమా కృష్ణ గారు అల్లు సీతారామరాజు అవునండి అంటే ఆయన వంద సినిమా తీస్తే మీరు మొదటి సినిమాతోనే సీతారామరాజు గారిని మా నాన్నగారు వేసేవారండి మా నాన్నగారు పౌరాణిక నాటకాలు వేశారు టీచర్ గా పనిచేస్తూ నాన్నగారు రావణాసురుడు దుర్యోధనుడు వేరండి సూర్య సత్యనారాయణ గారు మద్దాల రామారావు గారు శ్రవ్ ముఖ్ ఆంజనేయ రాజు గారు వీళ్ళందరూ బ్యాచ్ అండి ఎస్వి రంగారావు గారు కలిసి మీ నాన్నగారు నుంచి వెళ్ళలేదు కానీ వీళ్ళందరూ వాళ్ళందరూ అదే నాన్నగారు మామూలుగా వాళ్ళతో కలిపి చేసేవారు తర్వాత ఇంకా ఆయన టీచర్ గా చేస్తూ రిటైర్ అయ్యి ఇంకా ఉండగారు అన్నమాట గ్రేట్ అయితే ఈ ఇందులో మీరు కొత్తగా ఏం చూపించబోతున్నారు అల్లూరి సీతారామరాజు స్టోరీ అందరు చిన్న పిల్లల్ని అడిగినా ఇప్పుడు ఎవరైనా సరే ఏకపాత్ర అభినయం వేయాలి అంటే చిన్న స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయినా కూడా ఫస్ట్ వేసే డ్రెస్ ఏదైనా ఉందంటే అల్లూరు సీతారామరాజు అవునండి అవును కదా అంత ఇష్టం అందరికీ అంత ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్ అంటే క్యారెక్టర్ కాదు ఒక చరిత్ర ఒక మనందరికీ ఆదర్శ ప్రాయుడు ఆయన మీరేం కొత్తగా చూపిస్తున్నారు ఈ మన్యం ధీరుడు సీతారామరాజు అని మీరు పెట్టిన కొత్తగా అంటే అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్టోరీ ఎప్పుడు కూడా ఆయన ఇతిహాసం ఎప్పుడు మారదండి కాకపోతే అందులో ఉన్నది ఉన్నట్టుగా చూపించాలి యథార్థ కాదని చూపించాలని ఉద్దేశంతో నేను ఇప్పుడు సినిమా తీయడం జరిగింది అల్లూరి సీతారామరాజు గారు చేసినటువంటి ప్రజల కోసం ఏం చేశారు పోరాటం ఒకటే కాదండి ఆయన విద్య నేర్పించారు ఆయుర్వేదం నేర్పించారు ఆరోగ్యాన్ని రక్షించారు తర్వాత తాగుడు ఇలాంటివన్నీ దురవ్యసనాలంటే కూడా మాన్పించారు సమాజం అంతా కలిసికట్టుగా ఉండాలని చెప్పి వాళ్ళందరినీ ఒక గ్రూప్ గా తయారు చేసి మనం ఎంత నష్టపోతున్నాం మన దేశం ఎంత నష్టపోతుంది దీని నుండి మనం రక్షించబడాలి అంటే ఏ రకంగా మనం పోరాటం చేయాలి సమాజ హితం కోసం చాలా కష్టపడి ఆయన మీరు నేర్చుకున్నారు ఆయుర్వేదం అంతా ఆయుర్వేదం అనేది నాకు అంత తెలియదు తెలియదు కానీ దాని గురించి యాక్షన్ పార్ట్ లో నేర్చుకున్నారు దాని గురించి రీసెర్చ్ చేశారు రీసెర్చ్ చేసి ఆయన ఎలా ఏమేం చేశారు అలా మీరు నాకు చిన్న సజెషన్ ఏంటంటే అల్లు సీతారామరాజు గారు పెద్ద బొట్టు పెడతాం మనం అందరం కూడా ఈ సినిమా అయ్యే వరకు మీరు ఆ బొట్టు మెయింటైన్ చేయండి కంటిన్యూ ఈ డ్రెస్ ఎలా వేసారు బొట్టు కూడా పెడితే అంటే గెటప్ కూడా మీకు సూట్ అయిందే అంటాను నేను మీకు సూట్ అయింది గెటప్ అది కొంచెం మీకు పాజిటివ్ లుక్ అయితే బాగుంది సినిమా ఎలా తీశారు అనేది ట్రైలర్ కూడా బాగుంది చాలా సార్లు అలాగే పెట్టుకుని తిరుగుతున్నా వాళ్ళకి మీరు ఇక ముందు చేయండి అంటున్నా ఎందుకంటే సీతారామరాజు గారు మనకి ఒక్కసారి ఈయన భలే ఉన్నారే అనిపించాలి మీరు వెంటనే సీతారామరాజు సీతారామ రాజ చేశాను అన్నారనుకోండి మీరు బొట్టు పెట్టకపోతే ఏదో మన ఒక ఫ్యాన్సీ డ్రెస్ లా అనిపిస్తదన్నమాట సో మీరు బాగా అసలు సినిమాకి సక్సెస్ అవ్వాలనుకుని ఎవరైనా డైరెక్టర్ గారు నరేష్ డెక్కల ఎక్కడైనా ఆయన ఆయన వైజాగన్ ఉండేది అంటే ముంచేశారు అంటే చాలా సినిమాల్లో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ గా కోడర్ పరిగలా పని చేశారు ఎంత ఖర్చు అయిందండి మీకు సినిమాకి బాగా ఖర్చు పెట్టారా అది సినిమా చూసిన తర్వాత మీరు చెప్తారు గాని అవునా అంటే మీకంటూ ఓకే ఇంత ఇంతలో తీసాం అని ఉంటుంది కదా అంటే ఇప్పుడు అది బాగా ఎక్కువైన బడ్జెట్ లో మీరు అనుకున్న బడ్జెట్ లో చేశారా అది చూసి నిర్ణయిస్తారు ప్రజలు అవునా మీరు కాశ్మీర్ వెళ్ళేనన్నారు నాకు తెలిసి ఈ రంపచోడవరం రంపచోడవరం ఇవన్నీ కూడా తిరిగిన ప్రదేశం అంటే అడవుల్లో తీసాను పాడేరు అరకు ఇలాంటి ప్లేస్ లో తీసి హిమాచల్ ప్రదేశ్ లో కులు మనాలి రోదం వాస్ లేహ్ లదాఖ్ ప్రాంతంలో హిమాచల్ ప్రదేశ్ లో అంటే దేశభక్తి గీతాన్ని అక్కడ డిజైన్ చేసామండి సంతోషం ఒక భారత మాత మీద అద్భుతం ఒక మంచి పాట ఒకటి నేనే పాడి మీరు సింగర్ కూడానా నేను బేసిక్ గా సింగర్ అండ్ మ్యూజిక్టర్ అండి అసలు అసలు అది అవునా చాలా వేదికల మీద నేను సింగర్ గా కనిపిస్తూ ఉంటే అందరూ పాట ఈ సినిమాలో ఉన్న పాట చెప్తాను అంటే ఇది ఇప్పుడు ఉన్న ప్రజలు పిల్లలు అందరూ కూడా తెలుగుని స్పష్టంగా పలకలేకపోతున్నారు అంటే వాళ్ళకి టీచింగ్ చేసినా సరే ఇంగ్లీష్ ప్రభావం ఎక్కువ పడిపోయి వంద సంవత్సరాల క్రితం నా తెలుగు చాలా స్వచ్ఛంగా క్రిస్టల్ క్లియర్ గా ఉండేదని చాలా మంది బాగా మాట్లాడేవారు పండితులు పామరులు అందరూ బాగా మాట్లాడేవారు ఇందులో నేను ఒక దేశభక్తి గీతాన్ని ప్రజలందరూ కూడా అందరూ నేర్చుకోవాల్సినటువంటి బాధ్యతగా నేర్చుకోండి అని చెప్తున్నాను ఈ సినిమా చేశాను నేనే మ్యూజిక్ చేశానండి అది ఎలా ఉంటుంది అంటే పాట నమోస్తుతే భారత మాత సమస్త ప్రపంచ సన్నుత చరిత ప్రాత సుప్రభాత వైతాళిక గళ స్వనిత వైదిక శుభగీత ఆ తన సేతు సీత హిమాద్రి సహిత భూతిపూర్ణ మహామహిత కృషిక సస్య హరిత కృషిక సస్య హరిత నమ్మోస్తుతే నమ్మోస్తుతే భారత మాత సమస్త ప్రజ సన్నుత చరిత అయితే ఒక మంచి చాలా అద్భుతం స్వచ్ఛమైన తెలుగుతో ఇది తుంబలి శివాజీ గారు అని ఈ మంచి రాశారా ఎప్పుడు రాసిందా ఇది ఆయన ఇంటర్మీడియట్ లో రాసుకున్నారంట ఆయనకి ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ ఆర్ఎస్ఎస్ పాటలా ఉంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు పాడతారు ఇట్లాంటి స్వచ్ఛమైన అంటే అంటే సంస్కృతి పదాలతో ఉన్నది సంస్కృతం నేర్చుకున్నారండి అవునండి సీతారాం శాస్త్రి గారు రాసేవన్నీ కూడా ఆయన చాలా అద్భుతంగా ఉంటాయి ఎందుకంటే సంస్కృత పండితులు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఇలాగే మన సస్యలు అని మీరు పెట్టినట్టు భారత భారత నేను చాలా పాటలు మేము కూడా పాడుతుంటాం కదా మాకు తెలుసు వారి బాగుంటాయండి ఇట్లాంటివంటే మంచి ప్రయోగం చేశారు మీరు ఈ పాట నేను కరోకే కూడా పెట్టానండి అది ఫ్రీగా దాంట్లో అవైలబుల్ గా పెట్టాను యూట్యూబ్ లో ఏ విద్యార్థులైనా ఎవరైనా సరే దాన్ని ఆ లో వాళ్ళు పాడుకోవచ్చు పాట అర్థం కూడా పెట్టాను అందులో పాట లిరిక్స్ అన్ని పెట్టాను ఈ పాటను అందరూ కూడా చాలా మంది ఆదరించారు మనం పాడుకునే అవకాశం ఉండాలని ఆ ఉద్దేశంతో పాట ఇవ్వాలండి ఇలాంటివన్నీ ఇలాంటి నిజంగా మంచి పని చేశారు అల్లూరి సీతారామరాజు గారి సినిమాని సూపర్ స్టార్ కృష్ణ గారు అద్భుతంగా తీశారు అప్పట్లోనే అయితే యాభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ సినిమాని చూసిన వాళ్ళు కొత్త జనరేషన్ లో లేరు తగ్గారు ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు కొంచెం ఫార్టీ ప్లస్ వాళ్ళు అందరూ కూడా చూసారండి సినిమాని ఇప్పుడు వాళ్ళు చూసారంటే చూడలేదు అంటున్నారు అందుకు నాకు ఒకసారి కొత్త సినిమా తీసామంటే మోడర్న్ టెక్నాలజీతో ఈ పిల్లలు అందరూ చూస్తారు మరొకసారి ఆ చరిత్రని పునరావృతం చేసుకోవచ్చు కానీ ఆ ఉద్దేశంతో నేను చాలా బాగుంది మీరు మ్యూజిక్ డైరెక్టర్ కాదండి నేను ఈ పాట ఈ భారత మాత పాటకు మాత్రం నేను చూన్ చేసి పాడే పాడే అనమాట రెండు ఉన్నాయి మ్యూజిక్ పవన్ చెప్పాడండి చెప్పాడు పవన్ కుమార్ ఇంకొక ఆయన బ్యాక్ గ్రౌండ్ స్కోర్ మంత్రి త్రీనాథ్ గారు సినిమా అందరూ అటు సైడ్ అక్కడ ఉత్తరాంధ్ర వాళ్ళ అందరూ అందరు హైదరాబాద్ లో హైదరాబాద్ సార్ ఈ సినిమా ఆట పాట మాట అన్ని ముఖ్యమే సినిమాకి అన్ని కలిస్తేనే ఒక కూర తయారవుతుంది ఒక వంటకం తయారవుతుంది అలా మీరు మన్యం ధీరుని చాలా బాగా వండారని అనుకుంటున్నాను మీరు ప్రొడ్యూస్ చేసినా యాక్ట్ చేసినా లేకపోతే ఇంకొకరు ఎవరైనా ప్రొడ్యూసర్ ఉన్నారో ఎవరైనా ప్రొడ్యూసర్ కూడా మీరు మీరే కదా నాకు కన్ఫర్మేషన్ వచ్చింది ఎందుకంటే నాకు చూశాను సో ఇప్పుడు ఇంత బాగా ఈ సినిమాను తీయాలి అంటే ఫస్ట్ మనకి కళ్ళకు కట్టేటట్టు చూపించడానికి ఒక డిఓపి కావాలి ఎవరంటే కెమెరామ్యాన్ దీనికి దీనికి పనిచేసిన కెమెరామెన్ ఎవరు వారి గురించి ఏమైనా చెప్తారా ఈ కెమెరామెన్ దీనికి వర్క్ చేసిన వాళ్ళు ఫరూక్ ఫఠాన్ ఖాన్ అని ఒక ఆయన అండి వినీత్ ఆర్య గారు వీళ్ళు ఎక్కడ నుంచి ఇక్కడ ఒకరేమో హైదరాబాద్ అండి ఒక ఆయన ఫ్రమ్ విశాఖపట్నం వినీత్ ఆర్య ఫ్రమ్ విశాఖపట్నం ఆ తర్వాత చాలా మూవీస్ చేశారండి వీళ్ళంతా మూవీస్ చేసిన వాళ్ళు కొంతమంది మహానటం తీసుకున్నారు ఏమండి కొంచెం ఎక్స్పీరియన్స్ కొంచెం డెవలపింగ్ కూడా ఉన్నారు ఇందులో కానీ బాగా తెలిసిన వాళ్ళేనండి ఇందులో తర్వాత ఇందులో మన మంత్రి ద్రనథ్ గారేమో బ్యాక్ గ్రౌండ్ స్కోర్ అండి తుమ్మల శివాజీ వి రామనాథ్ శాస్త్రి గారు వీళ్ళంతా లిరిక్స్ రాసిన వాళ్ళు ఆ సెట్ ఏమో ఈశ్వర్ గారు అలాగే మేకప్ అంతా రెడ్డి వీళ్ళ మొత్తం సినిమాలో అందరూ పని చేసిన వాళ్ళందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి ఎందుకంటే ఈ సినిమాలో పని చేసినందుకు ఎందుకంటే ముఖ్యంగా శుభాకాంక్షలు చెప్పాలి ఇలాంటి సినిమాలో పని చేస్తే బయట చాలా సినిమాలు వస్తాయి కానీ ఒక మంచి సినిమాని ఆదరించిన ఒక ప్రేక్షకులు ఎప్పుడు కూడా వాళ్ళందరికీ ఎప్పుడు రుణపడి ఉంటారు ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడితేనే ఒక సినిమా తయారు అవుతుంది అనేస్తారు అది బాధ తప్పు అంటాను నేను అది కరెక్ట్ గా కష్టం ఎంత ఉందో గ్రహించాలి ఈ సినిమా కోసం మాత్రం వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా మనసు పెట్టి పని చేశారండి అవునండి ఆయన కోసం మేము కూడా అద్దుగారు అంటే చాలా ఇష్టం అందుకని దీని మీద మేము డబుల్ ది ఎఫర్ట్ పెడతామని ఆ అడవుల్లో అయితే మాకు ఫుడ్ కూడా సరిగా లేని ప్లేస్ లో వెళ్ళి చేయడం జరిగిందండి అలాంటి ప్రాంతంలో అంత వంద సంవత్సరాల క్రితం విలేజ్ ఎలా ఉంటుందో దాన్ని ఎత్తుక్కోవడం కోసం మాకు చాలా టైం పట్టింది మేడం ఆ పాడేరు ప్రాంతంలో వెళ్ళి వెళ్తే పాడేరు అని విన్నాము ఆ అంటే ఇప్పుడంతా మోడర్నైజ్ అయిపోయినండి ప్రతి గ్రామం కూడా మోడర్న్ అయిపోయింది ఆ పాత గ్రామం లాంటిది ఎందుకు ఎతికితే అందులో చాలా కష్టపడ్డారు అందరు లేకపోతే సెట్ వేసే చిన్నగా సెట్ అలాంటి సెట్ ఒక ఊరు ఊరు సెట్ అయ్యాలంటే బడ్జెట్ లో చేయాలి అది బెస్ట్ కూడా నేచురల్ ఇంకా నేచురల్ చాలా బాగుంటది కదండి అయితే గ్రామ ప్రజలందరూ కూడా అల్లూరి సీతారామరాజు గారు అంటే ఇష్టంతో సహకరించారు లేదండి సినిమా అయితే రాకపోవచ్చు మాది ఇదంతా చూసిన తర్వాత గారు మా ఇంటికి వచ్చినట్టు అందరూ చాలా ఆనందపడ్డారు మొత్తానికి టెక్నీషియన్ అనుకుంటున్నాను ఈ సినిమా బాగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా మన్యం ధీరుడు మీరు బాగా యాక్టివ్ గా ఉన్నారు జనాలు కూడా ఆదరించాలి మంచి సినిమా మంచి మెసేజ్ తో కూడిన సినిమా ఖచ్చితంగా మనం థియేటర్ లో చూద్దాం సినిమాను ఆదరిద్దాం ప్రతి ఒక్కరు ఇలాంటి కొత్త డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ ఇలాంటి ఆర్టిస్ట్లు కూడా బయటకు రావాలి అంటే మనం ఆదరించాలి మన్యం ధీరుడు అనేది ఏ సినిమా చూసినా చూడకపోయినా ఈ సినిమాని ఖచ్చితంగా చూడాలి ఎందుకంటే మన సంస్కృతి సంప్రదాయాల్ని మన భారతదేశ ఔన్నత్యాన్ని మనం ప్రజలకు తెలియ చిన్న పిల్లలకి ఒక భారత అంటే మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని మనం ఎక్కడ పుట్టాం ఏ నెలలో పుట్టాం ఏ గాలి పీల్చాం ఎవరు మనల్ని ఇలా చేశారు ఇవన్నీ తెలియాలంటే మన్యం ధీరుడి సినిమా తప్పకుండా చూడండి మన ఆర్వివి సత్యనారాయణ గారికి మనందరం సపోర్ట్ చేద్దాం గుడ్ అండి చాలా సంతోషం శ్రీరామ రక్ష ఆ మన్యం ధీరుడు మీకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం నమస్కారం